మహా జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు మరియు మండల్ వర్ధంతి మన భవన్లో నిర్వాహకులు చామకూర రాజు గారు, కేవి గౌడ్ గారు, మీరందరూ విచ్చేసినందుకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు గత 70 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. బీసీలకు రాజ్యాధికారం, బీసీలకు రాజ్యాధికారం రావడానికి ఇవాళ పిలువగానే వస్తలేరు, తెలిస్తేనే వస్తున్నారు సమావేశానికి. ఈ రోజు ఇక్కడికి వచ్చిన విద్యావంతులు, మేధావులు అందరూ ఒకరు వచ్చిరంటే 200 మంది, 500 మంది వచ్చిన లెక్క. ఒక కుల సంఘం వచ్చిందంటే ఆ కుల సంఘం వచ్చిందనే లెక్క. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన చామకూర రాజు దూరాలోచనతో పెట్టాడు. వచ్చేది ప్రభుత్వం మనది, రాజ్యం మనది కాబట్టి ఆ రాజ్యాన్ని మనం ఎలా సాధించుకోవాలి, దానికి మన కొంతమంది అధైర్యపడుతూ ఉంటారు. బీసీలో పిరికితనం ఎక్కువ. మనం అవతల మంచి చాకచక్యంగా వాడు ఎట్లా ముందు పోవాలి, నువ్వు ఎట్లా స్పీచ్ ఇయ్యాలి, నువ్వు ఎట్లా మా డబ్బులు సంపాదించుకోవాలి, అన్ని మన సలహా సూచనలు అవతలి అగ్రవర్ణానికి ఇస్తాం. మన వరకు వచ్చే వరకు స్టేజ్ మీద మాట్లాడాలంటే వణుకుతాం.
టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
అన్నగారు తెలంగాణ గడ్డ అంటేనే ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ గడ్డ అంటేనే బీసీల అడ్డ, బహుజనుల అడ్డ. చప్పట్లతో బహుజనుల అడ్డ అనేది చెప్పాలి. మధు యాస్కి అన్నకు మనం అందరం అండ ఉంటే మనకేం కావాలన్నా మధు యాస్కి అన్న అన్ని సాధించి పెట్టే మన అవసరాలను తీర్చే ఏకైక వ్యక్తి ఇవాళ ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడ జంకొద్దు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, తెలంగాణ అంటేనే తెలంగాణలో ఎల్బీ నగరే బీసీల అడ్డ. తెలంగాణ సాధించడానికి కూడా ముఖ్య పాత్ర పోషించింది బీసీల అడ్డనే. కాబట్టి ముఖ్యంగా మీ అందరికి తెలియజేస్తున్నా, గత వారం కిందట నేను ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం పెట్టాలని అనుకుని కొబ్బరికాయ కొట్టే కార్యక్రమం పెట్టాను. అన్నగారి గురించి చాలా తిరిగాం. కాకపోతే మన సీనన్న పిఏ గారు లేరు అని సమయం ఇవ్వలేరు కాబట్టి పోస్ట్పోన్ చేసుకోమన్నారు. కాకపోతే అప్పటికే కొంతమంది మిత్రులు తెలియజేయడం జరిగింది కాబట్టి మనం చేయలేకపోయాం. కానీ పోలీసులు నన్ను హౌస్ అరెస్ట్ చేసి ఆ కార్యక్రమం పెట్టకుండా చేస్తే కొంతమంది బీసీ నాయకులు అక్కడ వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఎల్బీ నగర్ గడ్డ బీసీల అడ్డ కాబట్టి అక్కడ ఉన్న మహానుభావులందరూ మా మార్గదర్శకులు కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు ఇవ్వాలని ఈ సభా వేదిక కోరుతూ మదన్న గారికి ప్రత్యేకంగా మేము ఎల్బీ నగర్ లో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పెట్టడానికి మీ సహాయ సహకారాలు అందిస్తారని, సలహా సూచనలు ఇస్తారని కోరుతూ మీ అందరికీ మళ్ళీ పేరు పేరున మీ అందరికీ నమస్కరిస్తూ జై బీసీ.